హాయ్ అండి, welcome back to our channel. Part వన్లో pasupu harvest చూపించాను కదా, ఇది పార్ట్ టూ వీడియో అనమాట. నిన్న హార్వెస్ట్ చేసినవి ఇవి. ఇవాళ హార్వెస్ట్ అయితే ఈ టబ్లో ఉంచి స్టార్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు లోపల పాటలు ఇంకా ఉన్నాయి కదా, అవన్నీ కూడా తీస్తాను బయటికి చూపించి దగ్గరకు వచ్చి. అంతా ఇంతసేపు కట్టితో లాగాను, చేత్తో తీస్తే అస్సలు రాదు. నిన్నంతా ఒక్కదాన్ని రికార్డ్ చేసుకుంటూ ఒక పక్క ఇవి తీసుకుంటూ చాలా కష్టంగా ఉండింది. ఈరోజైతే ఇంకా చిన్నోడు వచ్చాడు రికార్డ్ చేయడానికి. ఇదంతా మళ్ళీ మట్టంతా కడగాలి, ఆరబెట్టాలి, తర్వాత పసుపు రెడీ చేసుకోవాలి ఉడకబెట్టి. కొంతమంది అయితే ఉడకబెట్టి చేస్తారు, కొంతమంది ఉడకబెట్టకుండా కూడా చేస్తారు. అంటే ఉడకబెట్టింది ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటుందని చెప్తుంటారు.
చాలా చిన్న పార్ట్ కదా, ఏముంటాయిలే అనుకున్నాను, బాగా తయారయ్యాయి.
ఒక పాటలోదే ఈ పసుపు అంతా బాగానే వచ్చింది కదా. ఇంకా అక్కడ ఒక పాటలో నిన్న తీసి పెట్టాను, అది ఇది నిన్ననే తీసి పెట్టేసినాను, కానీ తీ కలెక్ట్ చేయడం మర్చిపోయాను. ఒక ట్రేలో కూడా వేసాను. ఈ ట్రే అయితే బయటికి తీయడం కష్టమే. వాటర్ వేసి నానబెట్టాను బాగా. ఇవి కూడా ఇలాగే పిక్ చేసేస్తాను బయటికి కూడా ఉంది. ఇవి చూసారా, ఇది అల్లం ప్లాంట్. దగ్గరికి రా నాన్న. మా చిన్నోడికి స్మెల్ బాగా వస్తుందంట. పక్కన పెట్టేద్దాము, మళ్ళీ హార్వెస్ట్ చేసుకుందాం పసుపు.
తవ్వి తవ్వి గోర్లు అయితే మట్టి వీళ్ళంతా నొప్పులు, నేనంతా తవ్వేసి ఇవంతా ఉన్నాయి ఇంకా లోపల. అబ్బా. అంటే నేను ఒకటి తీసుకునే టైం ఉండాలి. ఈ ఈ బాక్స్ నిండా వచ్చాయి కదా, ఈ టబ్లోది ఈ టబ్లోది ఈ రెండే కదా ఇప్పుడు హార్వెస్ట్ చేసాము. ఇదైతే నిండిపోయింది. ఇంకా అటు సైడ్ రెండు టబ్స్, అటు సైడ్ రెండు టబ్స్ ఉన్నాయి, హార్వెస్ట్ చేయాలి. పదండి వెళ్దాం.
పసుపు యాంటీబయాటిక్ కదండి, అన్ని రకాల కూరల్లోకి వాడుతుంటాం కదా మనము. సో ఇయర్ అంతా కూడా వచ్చేలాగా పండించుకుంటే మళ్ళీ మనం బయట తీసుకునే అవసరమే ఉండదు. బయట ఏంటంటే కలర్స్ వేస్తుంటారు కదండి ఎల్లోగా కనపడడానికి, మనమైతే న్యాచురల్గా తయారు చేసుకుంటాం కాబట్టి చాలా హెల్దీ అన్నమాట. ఎక్కువ వాటర్ పట్టేసినా కూడా మట్టంతా నీళ్ళ నీళ్ళగా అయిపోతుందని చెప్పి వాటర్ ఎక్కువ చేయలేదు. సో కట్టితో ఇలా లాగానమాట, ఈజీగా వస్తాయని చెప్పి.
అంతా బయట లాగేస్తున్నా సారీ. అంతా బయటికి తీసేసి.
మొత్తం నువ్వు బదులు కొంచెం అన్నీ ఓపెన్ చేయకున్నా మొత్తం చేయండి.
నిన్న కలెక్ట్ చేసాం కదండి, నిన్న ఒక రెండు ట్రేలు, ఇవాళ ఒక రెండు ట్రేలు, మొత్తం నాలుగు ట్రేలు అయితే అయ్యాయి. అన్నీ కూడా కడగటానికి ఇందులో వేస్తున్నానండి. టబ్ నిండా అయితే వాటర్ పట్టేశాను. టబ్బు కనుక బోల్డీ చేస్తే తీసుకోవటం దుంపలు ఈజీ అవుతుందండి, ఇరిగిపోకుండా వస్తాయన్నమాట. మళ్ళీ ఆ టబ్లో మట్టి ఫిల్ చేయాలి, దానికి హోల్స్కి రాళ్ళు పెట్టాలి అని చెప్పి నేను ఇలా డిగ్ చేశాను. అంటే తవ్వితే ఏంటంటే ఎక్కడైనా దుంపలు డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. కానీ మళ్ళీ అంతా రీఫిల్ చేయాలి కదా, టబ్స్లోకి మట్టి ఎత్తాలని చెప్పి నేను ఇలా అయితే హార్వెస్ట్ చేశాను.
పది నిమిషాలు నాననిచ్చి తర్వాత బాగా వాష్ చేసేస్తే బాగా ఊడొచ్చేస్తుంది మట్టి అంతా. టెన్ మినిట్స్ అయితే ప్ర ప్రజెంట్ నానబెట్టేస్తాను.
టెన్ మినిట్స్ వదిలేసాక మట్టి అంతా వాటర్లోకి దిగుతుంది కదా, చూసారా టబ్ నిండా మట్టి ఎలా ఉందో. దుంపలను అయితే మట్టి లేకుండా బాగా క్లీన్ చేసుకుంటున్నాను.
చూసారా, తీస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి. ఇదైతే నిండిపోయింది, అందులో వేస్తున్నాను. చీట చీకటి అవ్వకముందే కొంచెం క్లీన్ చేసుకొని వెళ్ళిపోవాలి. ఇవి పైనే పెట్టేస్తాను, ఇంకొంచెం బాగా ఎండితే మట్టి అంతా రాలిపోతుంది కదా, సో మళ్ళీ ఒకసారి కడిగి అప్పుడు మిగతా ప్రాసెస్ చేస్తాను. అంతా ఒకే వీడియోలో పెట్టలేను, ఇది పసుపు ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది. ఇందులో ఎంత వచ్చిందని మాత్రమే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో పసుపు ఎలా తయారు చేసుకుంటాను కూడా షేర్ చేస్తాను. నేనైతే ఫుల్ హ్యాపీ. లాస్ట్ టైం అసలు పసుపే రాలేదు, ఎందుకని రాలేదో తెలియదు మరి. ఈసారి బాగా వచ్చింది. ఈసారి పెట్టిన దుంప బాగుంది. టూ హండ్రెడ్కి ఏమో తీసుకున్నాను, ఒక పది దుంపలు ఏమో ఇచ్చారు. పది దుంపలు నాటితే చూసారా మనకి ఎన్ని దుంపలు వచ్చాయో. చల్లదనానికి దుంప బాగా ఊరుతుందన్నమాట. ఈసారి చలి బాగుంది కాబట్టి దుంపలు బాగా వచ్చాయనుకుంటున్నాను నేను. మేము నాటిన దుంప ఉంటుంది కదా, ఆ దుంప అంతా ఇందులో వేస్తున్నాను. లాస్ట్లో చూపిస్తానండి మీకు. అది కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంటుంది. ఇవి కొత్తవి కదా, ఫ్రెష్గా ఉంటాయి, అవి కొంచెం నల్లగా ఉంటాయి. నేను లాస్ట్లో చూపిస్తాను. ఈ దుంపలన్నీ ఇందులో వేసి పెడుతున్నాను.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి విత్తనం కొనకుండా ఇవే దుంపల్ని కొని నేను స్టోర్ కూడా చేసి పెట్టుకుంటాను. ఇవి చూసారా కొంచెం బ్లాక్గా ఉన్నాయి కదా, అంటే లాస్ట్ ఇయర్ దుంప కదా, ఇవి ఫ్రెష్వి కాబట్టి ఎల్లో ఉన్నాయి. ఇవి లాస్ట్ ఇయర్ దుంపలు బ్లాక్గా ఉన్నాయి చూసారా.
ఇవాళ హార్వెస్ట్ అయితే పసుపు ఈ రెండు టబ్స్కి అయితే వచ్చింది. కొన్ని వంకాయలు అయితే హార్వెస్ట్ చేశాను. ఇంకా చిక్కుడుకాయలు ఉన్నాయి కానీ కోసే టైం లేదు. ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయిపోతుంది. టూకే వచ్చాను పైకి. చాలా టైం అయితే తీసుకుంది. లోడి లోడి గోర్లన్నీ నొప్పులు వచ్చేసాయి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.